వైశాఖ పురాణము-24వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వాయు శాపము. అంబరీషుడితో నారదుడు ఈ విధంగా వైశాఖ మహత్యాన్ని వివరిస్తున్నాడు. శృతదేవుడు శృతకీర్తికి శంఖ వ్యాధుల సంవాదాన్ని ఇలా వివరిస్తున్నాడు. శంకుడి మాటలు విని కిరాతుడు ఇలా పలికాడు. స్వామి, విష్ణువును ఉద్దేశించి చేసే ధర్మాలు, పూజలు ప్రశస్తాలు. వాటిలో వైశాఖ మాస వ్రతధర్మాలు మరింత ప్రశస్తమైనవి అని తెలియచేశారు. ఓ బ్రహ్మజ్ఞాని, విష్ణువు ఎలాంటివాడు? అతని లక్షణమేమిటి? వానిని చెప్పే ప్రమాణమేది? వానిని ఎలా తెలుసుకునేది? అతనికి చెందిన ధర్మాలు ఏవి? వేటి వల్ల విష్ణు భగవానుడు సంతోషిస్తాడు? నీ సేవకుడునగు నాకీ విషయాలను దయచేసి చెప్పగోరుతున్నాను అని శంఖ మహామునిని సవినయంగా అడిగాడు. అప్పుడు శంకుడు ఇలా పలికాడు. కిరాతుడా, వినుము, చెప్తాను. శ్రీ మహావిష్ణువు రూపం పాపరహితం, ఆలోచనకు అందనిది, బ్రహ్మ మొదలైన దేవతలు మహాత్ములకు మునులు తెలుసుకొనలేనిది. శ్రీ మహావిష్ణువు శక్తి గుణాలు సర్వదా సంపూర్ణములు, నిశ్చయంగా సమస్తానికి అధిపతి, గుణరహితుడు, నిష్కలుడు, అనంతుడు, సచ్చిదానంద రూపుడు, చరాచర స్వరూపం సాటి లేనిది. దీనికి అధిపతి ఆశ్రయము శ్రీ మహావిష్ణువే. ఇవన్నీ పోయినా శ్రీహరి స్థానం పోదు. ఆయన నిత్యుడు. ఉత్పత్తి స్థితి సంహారము ప్రకాశము బంధ మోక్షాలు వీటి ప్రవృత్తులన్నీ నివృత్తులను పరమాత్మ వలె జరుగుతాయి. ఇదే పరబ్రహ్మ లక్షణము. ఇతడే పరబ్రహ్మ అని జ్ఞానుల అభిప్రాయం. జ్ఞానులు శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మ అంటారు. చతుర్ముఖ బ్రహ్మ మున్నగు వారిలోని బ్రహ్మ పదం చతుర్ముఖాదులకు సార్థకం కాదు. పరబ్రహ్మాగు శ్రీమన్నారాయణుడి అంశను భాగాన్ని పొందిన చతుర్ముఖ బ్రహ్మాదులు పరిపూర్ణమగు పరబ్రహ్మ పదానికి వాచ్యులు ఎలా అవుతారు? కారు. జన్మాద్యస్యతః అనే సూత్రం వల్ల శ్రీమన్నారాయణుడే సర్వవ్యాపకమగు పరబ్రహ్మ పదార్థమని వేదాంతం కూడా నిర్ణయించింది. శాస్త్రాలు, వేదాలు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, పంచపాత్రాది ఆగమములు, భారతము మున్నగు వాటి చేతనే పరబ్రహ్మాగు శ్రీమన్నారాయణుడి తెలుసుకోవడం వీలవుతుంది. మరి వేరే విధంగా తెలుసుకోలేము. కాబట్టి వేదాలను ఎరగని వారు పరబ్రహ్మాగు శ్రీమన్నారాయణ్ణి ఎరగలేరు. పరదైవము వేద వేద్యుడు సనాతనుడు అయిన శ్రీహరిని ఇంద్రియాదుల చేత అనుమానాది తర్కాల చేత తెలుసుకోవడం సాధ్యం కాదు.
ఇతని అవతారములను కర్మములను తమ బుద్ధి కొలది తెలుసుకుని సర్వజీవములు ఆయన అధీన వృత్తులై ముక్తిని పొందుతున్నాయి. శ్రీహరి మహిమను క్రమక్రమంగా తెలుసుకోవాలి. సర్వశక్తి సంపన్నుడు శ్రీహరి. దేవతలు, ఋషులు, పితృదేవతలు మున్నగువారు ఒక్కొక్క విధమైన శక్తినే కలిగి ఉంటారు. బలము, జ్ఞానము, సుఖము మున్నగువి ఉండడం వల్ల ప్రత్యక్ష, ఆగమ, అనుమానాది ప్రమాణాలచే సర్వప్రాణుల్లో మనుషుడు ఉత్తముడని తెలుసుకోవాలి. అలాంటి మనిషి జ్ఞానం కంటే జ్ఞానాదులు ఉండడం వల్ల రాజు 100 రెట్లు గొప్పవాడు. అలాంటి రాజు కంటే మనుష్య గంధర్వులు 100 రెట్లు గొప్పవారు. తత్వాభిమానులకు దేవతలను మనుష్య గంధర్వుల కంటే 100 రెట్లు గొప్పవారిని తెలుసుకో. అలాంటి దేవతల కంటే సప్త ఋషులు గొప్పవారు. సప్త ఋషుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుడి కంటే గురువు, గురువు కంటే ప్రాణము, ప్రాణము కంటే ఇంద్రుడు మిక్కిలి గొప్పవారు, అలాగే బలవంతులు. ఇంద్రుని కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువైన శివుడు, శివుని కంటే మహాదేవి అయిన బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణం గొప్పవి. అలాంటి మహాప్రాణం కంటే గొప్పది ఏదీ లేదు. ఆ ప్రాణం నుండే సర్వము ఉన్నది. ఆ ప్రాణం నుండే ప్రాణాత్మకమగు విశ్వమున్నది, పుట్టింది. సర్వము ప్రాణమునందే కూడి ఉంది. ప్రాణం వల్లే సర్వము కదులుతుంది. నల్లని మబ్బు వలె ప్రకాశించు నీ ప్రాణమును సర్వాధారమని పెద్దలు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షంచే ప్రాణం నిలిచి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుణ్ణి కొద్దిపాటి దయచేతనే మరింతగా ప్రకాశిస్తుంది. అట్టి సర్వాధారుడు సర్వోత్తముడు శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది, సమానమైనది ఏదీ లేదు అని శంకుడు వివరిస్తూ ఉండగా కిరాతుడు ఇలా పలికాడు. స్వామి, ప్రాణం అన్నిటికంటే గొప్పదో, ప్రాణం కంటే విష్ణువు గొప్పవాడో వివరించండి అని శంఖముని ప్రార్థించాడు కిరాతుడు. అప్పుడు శంఖుడు ఇలా చెప్పాడు. కిరాత, వినుము. సమస్త జీవులు పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యమును చెప్తాను విను. పూర్వం శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండాన్ని సృష్టించి బ్రహ్మాదులతో ఇలా పలికాడు. దేవతలారా, నేను మీ దేవతల సామ్రాజ్యానికి బ్రహ్మను అధిపతిగా నియమిస్తున్నాను. మరి మీలో గొప్పవారెవరో చెప్తే వారిని యువరాజుగా చేస్తాను. అతడు శీలము, శౌర్యము, ఔదార్యము మున్నగు గుణాలను కలిగి ఉండాలి అని శ్రీహరి పలుకగా ఇంద్రాదులు నేను గొప్పవాడిని అంటే కాదు, నేనే గొప్పవాడిని అని పరస్పరం వాదించుకున్నారు.
కొందరు సూర్యుడు గొప్పవాడు అన్నారు, ఇంద్రుడు గొప్పవాడు అని మరికొందరు అన్నారు. ఇంద్రాది దేవతలు యువరాజు పదవికి తమలో తగిన వారెవరో తెలియక నిర్ణయించుకొనలేక శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి ఆయన్నే అడిగారు. అప్పుడు శ్రీహరి నవ్వుతూ, విరాట్ పురుషుడు సృజించిన ఈ స్థూల దేహం వైరాజమనబడుతుంది. ఈ దేహమున చాలామంది దేవతలు అంశరూపంతో ఉన్నారు. ఏ దేవుడు ఏ దేవుని అంశ ఈ శరీరం నుండి బయటకు వస్తుందో, అప్పుడు ఈ దేహం పడిపోతుందో అతడే ఆ దేవుని అంశయే బ్రహ్మ తర్వాత యువరాజు పదవికి తగిన దైవము అని చెప్పాడు. శ్రీహరి చెప్పిన మాటలకు దేవతలందరూ అంగీకరించారు. స్థూల శరీరాన్ని పాదాల నుండి ముందుగా జయంతుడు అని దేవశ్రేష్ఠుడు బయటకు వచ్చాడు. అప్పుడా శరీరం నడవలేకపోయింది. కానీ వినడం, చూడడం, మిగతా సర్వకార్యాలను చేస్తూ ఉంది. అప్పుడా దేహిని కుంటివాడు అన్నారు. స్థూలదేహము గుహ్యాయం నుండి దక్షుడు అనే ప్రజాపతి బయటకు వచ్చాడు. శరీరం పడిపోలేదు. వింటున్నాడు, చూస్తున్నాడు, పలుకుతున్నాడు, గాలిని పీలుస్తున్నాడు. తరువాత హస్త ప్రదేశం నుండి ఇంద్రుడు బయటకు వచ్చాడు. అప్పుడా దేహిని హస్తహీనుడు అన్నారు. ఆ శరీరం ఇంద్రుడు బయటకు వచ్చినా చూస్తుంది, మాట్లాడుతుంది, వాసన పీలుస్తుంది, మిగతా వాటిని చేస్తూనే ఉంది. తరువాత కన్నుల నుండి సూర్యుడు బయటకు వచ్చాడు. ఆ దేహం చూడలేకపోయినా వింటుంది, మాట్లాడుతుంది, పనులు చేస్తుంది. తరువాత ఆ దేహం నుండి అంటే ముక్కు నుండి అశ్వినీ దేవతలు బయటకు వచ్చారు. వాసన చూడలేకపోయినా వినడం, పనిని చేయడం వంటివి చేస్తుంది. ఇప్పుడు దేహం నుండి, చెవుల నుండి దిక్కులు బయటకు వచ్చాయి. అప్పుడా దేహికి వినికిడి శక్తి తొలగిపోయింది. చెవిటివాడు అన్నారు. చూస్తుంది, పనులు చేస్తుంది. ఇప్పుడా దేహం నుండి, నాలుక నుండి వరుణుడు బయటకు వచ్చాడు. దేహికి రుచి తెలియకపోయింది. వింటుంది, పనులు చేస్తుంది, శరీరం పడిపోలేదు. తరువాత వాక్కుకు అధిపతి అయిన అగ్ని బయటకు వచ్చాడు. ఆ శరీరం మాట్లాడలేక మూగదయ్యింది. చూస్తుంది, పనులు చేస్తుంది. ఇప్పుడు జ్ఞాన స్వరూపుడైన రుద్రుడు శరీరం నుండి బయటకు వచ్చాడు. శరీరానికి జ్ఞానము లేదు, కానీ వినడం, మాట్లాడడం, చూడడం వంటి పనులు చేస్తుంది. తరువాత ప్రాణము, వాయువు బయటకు వచ్చింది. అప్పుడా శరీరం, కన్నులు, చెవులు, మాట మున్నగునవి పనిచేస్తూ ఉన్నా నిశ్చేష్టమై పడిపోయింది. దీన్ని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడా శ్రీహరి ఇలా పలికాడు.
ఇలా నిర్జీవమై పడిన శరీరాన్ని ఏ దేవత ప్రవేశించి లేవదీస్తుందో అతడే యువరాజు అన్నాడు. శ్రీహరి మాటలు విని జయంతుడు దేహి పాదాలను ప్రవేశించాడు. కానీ శరీరం లేవలేదు. దక్షుడు గుహ్యాన్ని ప్రవేశించాడు. శరీరం లేవలేదు. ఇంద్రుడు హస్తాల్లో ప్రవేశించాడు. శరీరం లేవలేదు. సూర్యుడు కన్నుల్లో ప్రవేశించాడు. కానీ శరీరం లేవలేదు. దిక్కులు చెవుల్లో ప్రవేశించాయి. కానీ శరీరం లేవలేదు. అగ్ని ప్రవేశించాడు. కానీ శరీరం కదల్లేదు. రుద్రుడు మనసులో ప్రవేశించినా కళేబరం కదల్లేదు. తరువాత ప్రాణం ప్రవేశించగా శరీరం లేచింది. అప్పుడు బలము, జ్ఞానము, ధైర్యము, వైరాగ్యము, బతికించుట మొదలైన వాటి యందు శక్తివంతమైన ప్రాణాన్ని యువరాజుగా దేవతలు భావించారు. శరీరం జీవించడానికి కారణమైన ప్రాణమే సర్వాధికమని పలికారు. ఈ ప్రాణం తన అంశలచే పూర్ణ భాగం చేత ప్రపంచమంతా వ్యాప్తమై ఉంటుంది. ప్రాణహీనమగు జగత్తు లేదు. ప్రాణహీనమగు ప్రాణి ఈ సృష్టిలో లేదు. అలాంటి ప్రాణహీనానికి వృద్ధి లేదు. ప్రాణము లేనిదే ఏదీ ఉండదు. కావున ప్రాణం సర్వజీవుల కంటే అధికం. దాన్ని మించిన బలం ఇంకొకటి లేదు. ప్రాణం కంటే గొప్పవారు సమానులు ఎవరూ ఉన్నట్లుగా ఎవరూ చెప్పలేదు, చూడలేదు. ఈ విధంగా శంఖమహాముని పలికాడు. ఆ మాటలు విని కిరాతుడు ప్రసన్న మనస్కుడై సవినయంగా మరలా ఇలా అడిగాడు. స్వామి బ్రహ్మజ్ఞాని, మహానుభావుడు, జగద్గురువు, సర్వేశ్వరుడగు ప్రాణం యొక్క మహిమ లోకంలో ఎందుకు ప్రసిద్ధం కాలేదు? దేవతలు, మునులు, మహాత్ములు మున్నగు వారి మహిమ లోకంలో పురాణాలయందు వినబడుతుంది. కానీ ప్రాణ మహాపురుషుని మహిమ ఎందుకు ప్రఖ్యాతం కాలేదు అని. అప్పుడు శంకుడు ఇలా పలికాడు. పూర్వం ప్రాణ మహాపురుషుడు సర్వోత్తముడగు శ్రీహరిని అశ్వమేధయాగాలు చేసి సేవింపదలచి గంగా తీరానికి వెళ్ళాడు. నాగళ్లతో ఆ నేలను దున్నించి శుద్ధి చేసి యాగశాలను నిర్మింపచేశాడు. నాగళ్లచే దున్నుతూ ఉండగా పుట్టలో తపస్సు చేసుకుంటున్న కణ్వ మహామునికి నాగలి తగలడం వల్ల తపోభంగమై కోపగించాడు. పుట్ట నుండి వెలుపలికి వచ్చి కోపగించి తనకు విఘ్నాన్ని ఆవరించిన ప్రాణపురుషుణ్ణి చూసి, ప్రధానుడని గర్వించిన నీవు నా తపానికి విఘ్నాన్ని ఆచరించితివి. కాబట్టి నీకు ముల్లోకాలయందు ప్రఖ్యాతి ఉండదు, భూలోకంలో మరింతగా ప్రఖ్యాతి ఉండదని శపించాడు.
శ్రీహరి అవతారాలు ప్రసిద్ధాలు కాని నీవు మాత్రం ప్రసిద్ధుడువు కావని శపించాడు. అప్పుడు ప్రాణ మహాపురుషుడు కూడా కోపగించి, దోషం లేని నన్ను తప్పు చేయకుండా నన్ను ఈ విధంగా శపించావు కాబట్టి ఓ కణ్వముని, నీవు గురుద్రోహి కమ్మని శపించాడు. నీ ప్రవృత్తినందరూ నిందిస్తారని పలికాడు. కణ్వముని శాపం వల్ల ప్రాణ మహాపురుషుడు భూలోకంలో ప్రసిద్ధుడు కాలేదు. కణ్వుని ప్రాణశాపం అనుసరించి తన గురువు భక్షించి సూర్యుడికి శిష్యుడయ్యాడు. కిరాత, నీవడిగిన వాటన్నిటినీ చెప్పాను. ఇంకా అడగవలసిందేమైనా ఉంటే అడగమని శంకుడు పలికాడు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పాడు. ఈ విషయాన్ని నారదుడు అంబరీషుడికి వివరించాడు. వైశాఖ పురాణము-24వ అధ్యాయము సంపూర్ణం.